రామచంద్రం, కొబ్బరికాయలు.
ఇటు ఇటు ఇటు
రామచంద్రం.
నింపు బస్తా నింపు.
లాస్ట్ ఫోటో అయిపోయింది.
అయిపోయిందా?
మాట్లాడండి.
మాట్లాడు.
ఏ కొబ్బరికాయ.
నలభై పాయింట్ ఆరు.
ఒక హాఫ్ అన్ అవర్లో కొంచెం చేసిన అంత హోల్డ్లో ఉన్నది. మీకు ఒక హాఫ్ అన్ అవర్లో చెప్తాను, అయిపోతుంది నాకు కొత్త.
లేరు కదా, ప్రెస్ వారు పిలిచినట్టుంది.
ఇప్పుడు వస్తలేరు, ఇప్పుడు అంతా పంపించడానికి.
వస్తలేరా?
కానీ ఇప్పుడు అది అది మీ లాస్ట్ ఇయర్ మిస్ అయిన సెంటర్స్ అన్నీ ఐకేపీ
ఈరోజు మన మెప్మా నుండి వరి కొనుగోలు కేంద్రం ఇక్కడ మార్కెట్ కమిటీలో ఏర్పాటు చేయడం జరిగింది.
తొమ్మిది ఐదారు సెంటర్లు మిస్ అయినాయి. మళ్ళీ మాట్లాడతాను.
ఈ సీజన్ ఖరీఫ్ ఇరవై ఐదు ఇరవై ఆరులో మనం మూడు లక్షల ఇరవై వేల వరకు మనకి టన్ మెట్రిక్ టన్నుల వరకు మనకు రావడం జరుగుతుంది. దాంట్లో టార్గెట్ రెండు లక్షల వరకు ఉంది మనకి. కాబట్టి ఈ మెప్మా నుండి ఏడు సెంటర్లు మనం కొనుగోలు కేంద్రాలు మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా రైతులు దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎంఎస్పి పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. మాట్లాడండి. ఎస్, your nodal department.
ప్రస్తుత ఖరీఫ్ కాలానికి ప్రభుత్వం నిర్దేశించిన కనీస మద్దతు ధరపై సిరిసిల్ల జిల్లాలో దాదాపుగా మూడు వందల ముప్పై సెంటర్లు ఓపెన్ చేసి రైతుల దగ్గర నుంచి ఈ మద్దతు ధరపై మనం కొనుగోలు చేస్తున్నాం. దీనిపై రైతులందరూ కూడా సహకరించి మరి రైతులందరూ కూడా తక్కువ ధరకు అమ్ముకొని నష్టపోకుండా ప్రభుత్వం నిర్దేశించిన కనీస మద్దతు ధరపై ఇక్కడ ఈ సెంటర్స్లలో అమ్ముకొని లాభాలు గడించాలని కోరుతూ మీ అందరికీ ఈ ఈరోజు ఇనాగ్రేషన్ చేసిన మెప్మా సంబంధించి నా ఈ సెంటర్కు విచ్చేసిన అందరి పెద్దలకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు సద్దాపూర్ గ్రామంలో మెప్మా ఆధ్వర్యంలో వరి కొనుగోలు సెంటర్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన అడిషనల్ కలెక్టర్ గారికి, అలాగే డీసీఎస్ఓ గారికి మరియు మన ఏఓ గారికి, మిగతా సిబ్బందికి, అలాగే ముఖ్యంగా మెప్మా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వం ప్రకటించిన ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ధర ప్రకటించింది. ఇది మొదటి ఏ గ్రేడ్ రకానికి. అలాగే సాధారణ రకంకి ఇరవై ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ప్రకటించింది. కాబట్టి రైతులందరూ గమనించి బయట మీ ధాన్యాన్ని దళారుల వద్ద అమ్ముకోకుండా ఇక్కడికి మన మెప్మా ఆధ్వర్యంలోకి తీసుకొచ్చి అమ్ముకోగలరని తెలియజేస్తున్నాను.
ఇందిరా మహిళా శక్తి, ప్రతి మహిళ శక్తివంతమైన మహిళగా ఉండాలని, ప్రతి మహిళ కోటీశ్వరాలు కావాలని మన తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రత్యేకించి ఆలోచించి ప్రత్యేకించి మహిళలకు పెద్దపీట వేయడం జరుగుతుంది. దాన్ని ఈ విషయంలో మార్కెట్ కమిటీ మొత్తం దాదాపు మీ కొత్తగా బాడీ అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు ఒక కిలో వడ్లు వడ్ల కానించి మొదలుకుంటే ఇంతవరకు ఎలాంటి సమస్య లేకుండా మా చైర్మన్ గారు, మా వైస్ చైర్మన్ గారు, మా కమిటీ మొత్తం అహర్నిశలు మీ అందరికీ సపోర్ట్గా ఉండి మీ వెంటనే ఉండి మీ మొత్తం కొనుగోలు అయ్యేదాకా మీ వెంటనే ఉండి ప్రతి ఒక్కదానికి ఎలాంటి మిస్టేక్ లేకుండా పనిచేస్తున్నాం. కాబట్టి మీరందరూ దళాలను నమ్మద్దు, దళాల దగ్గరికి పోవద్దు. ఇదే సెంటర్లో మహిళలను గౌరవించి మీ వడ్లను మహిళలకు అప్పచెప్పి మీ మీ ఉన్న లక్ష్మీపూర్ గ్రామం మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను.